హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి బెంగాలీ స్టైల్లో mutton masala గ్రేవీ చేస్తున్నానండి. చాలా ఎమ్మీగా చాలా సూపర్గా ఉంది. సో నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారనేసి ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం వచ్చేసి హాఫ్ వరకు కోకోనట్, డ్రై కోకోనట్ ఉంటుంది కదా అని డ్రై కోకోనట్ తీసేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, పచ్చి ధనియాలు తీసేసుకున్నానండి. ఆనియన్ పీసెస్ వచ్చేసి నేను ఒక బిగ్ సైజ్వి టూ తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, పచ్చి జీలకర్రని యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కాస్త సాల్ట్ వేసేయండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఇలా కొంచెం బరకగా వచ్చింది కదా అండి, కాస్త వాటర్ యాడ్ చేసేసుకుంటూ మరీ లిక్విడ్లా కాకుండా ఒక పేస్ట్ లాగా మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు తీసేసుకున్నానండి. ఇందులో నేను mutton వచ్చేసి హాఫ్ కేజీకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారా ఆకు, ఆల్ మిక్స్డ్ గరం మసాలాలు కూడా యాడ్ చేసేసేయండి. అవి యాడ్ చేసిన తర్వాత ఆనియన్ మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా అండి, ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేశాను ఇందులోనే. ఆనియన్ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలిపేస్తే సరిపోతుందండి. సో ఇలా కలిపేసిన తర్వాత మనం ఇందాక మిక్సీ చేసి పెట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా అండి, సో అది కూడా ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. మరి మాడిపోకుండా చూసుకోండి, అడుగు మాడకుండా చూసుకోండి. ఇలా ఒక వన్ మినిట్ వరకు కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వన్ మినిట్ వరకు ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి పుదీనా అండ్ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. పుదీనా వచ్చేసి ఒక గుప్పెడి వరకు తీసేసుకున్నాను, పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఫైవ్ తీసేసుకున్నానండి. సో ఫైవ్ పచ్చిమిరపకాయలు, పుదీనా గుప్పెడు పుదీనా దీన్ని మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేశానండి. సో యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. ఈ పుదీనా ఫ్లేవర్ కూడా అది మొత్తం పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి కొంచెం లైట్గా వేగింది ఆయిల్లో, ఇంకా పూర్తిగా వేగలేదు, ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది. సో ఒకసారి కలిపేసేయండి, మళ్ళీ అడుగు మాడకుండా చూసుకోండి. సో ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు కొంచెం కాస్త ఆయిల్ పైకి తేలేదాకా ఒక వన్ మినిట్ వరకు మళ్ళీ మూత క్లోజ్ చేసేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి లైట్గా ఆయిల్ చూడండి ఎలా పైన కనిపిస్తూ ఉందో. సోలో సో అలా కనిపించే అంతవరకు ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండండి. అలా ఆయిల్ పైకి తేలిందంటేనే అది ఆయిల్లో ఫ్రై అయినట్టు అండి. సో అందుకనేసి నేను ఆయిల్ పైకి తేలనివ్వండి అనేసి ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. సో ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేశానండి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి.
కలిపేసిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ అల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. ఈ టోటల్ అల్లం అందులో కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేయండి. అల్లం అల్లం స్మెల్ రాకుండా ఉండనికండి. సో ఒక అల్లం ఇలా యాడ్ చేసి కలిపేసిన తర్వాత ఒక వన్ మినిట్ వరకు మూత క్లోజ్ చేసేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, అల్లం అనేది అందులో బాగా కలిసిపోయింది. సో ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం తీసేసుకున్నానండి. పచ్చిమిర్చి మిక్స్ చేసి పై వేసాను కదా అండి, సో ఆ కారం ఈ కారం సో కాస్త చూసి వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేశాను. కారం కుక్ అయ్యేలాగా ఒక వన్ మినిట్ వరకు మూత క్లోజ్ చేసేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, కారం కూడా అందులో మంచిగా కుక్ అయిపోయింది. అడుగు మాడకుండా చూసుకోండి. టోటల్ కారం కూడా అందులో కుక్ అయిందండి. ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మనం ఇందాక వాష్ చేసి పెట్టేసుకున్న mutton ఉంది కదా అండి, వాష్ చేసి పెట్టేసుకున్న mutton ని కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆ టోటల్ మసాలా టోటల్ మసాలా పీసెస్కి పట్టేలాగా మంచిగా కలిపేసేయండి. ఇలా టోటల్ మసాలా పీసెస్కి పట్టేలాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఉంచేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, mutton లో ఉన్న వాటర్ కొంచెం లైట్ లైట్గా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో ఒకసారి కలిపేసేయండి. ఆయిల్ టోటల్ ఆయిల్ పీసెస్కి పట్టేలాగా ఒకసారి నెమ్మదిగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని ఇంకాస్త మగ్గనివ్వాలండి mutton ని. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత క్లోజ్ చేసేసేయండి. వన్ మినిట్ వరకు మూత క్లోజ్ చేసేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, లైట్గా వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుందండి. సో అడుగు మాడకుండా ఒకసారి కలిపేసేసుకోండి. మళ్ళీ అడుగు మాడకుండా ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత క్లోజ్ చేసేసేయండి. ఒక వన్ మినిట్ వరకు ఉంచేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. టెక్స్చర్ అనేది ఈ విధంగా రావాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఆయిల్ ఆ గ్రేవీ అదంతా ఇప్పుడు ఆయిల్లో మంచిగా కుక్ అవుతుందండి. సో ఇలా కుక్ అయిన దాన్ని ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోండి. mutton కి సరిపడా వాటర్ యాడ్ చేస్తున్నాను ఇందులో. సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి.
ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచేసేయండి, కుక్ చేసేయండి ఆయిల్లో. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసేయండి, లేకపోతే పచ్చి పచ్చి స్మెల్ అనేది వస్తుంది తింటూ ఉంటే. సో అందుకనేసి ఆయిల్ పైకి తేలనివ్వండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా కాస్త వాటర్ యాడ్ చేశానండి నేను mutton ఉడకడం కోసం. క్వాంటిటీ అనేది మనకి తెలిసిపోతుంది కదా అండి, కొంచెం పెద్ద మేకలు అయితే కొంచెం ఉడకనికి ఈ టైం తీసుకుంటుంది, కొంచెం నార్మల్ సైజు అయితే ఒక రకంగా ఉడికిపోతాయి, కొంచెం చిన్న పిల్లలు అయితే ఒక రకంగా ఉడికిపోతాయి కదండి. సో వాటికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి mutton పీసెస్ అనేది ఆ మసాలాలో ఏ విధంగా ఉడికిపోతుందో. సో ఒకసారి కలిపేసేయండి. ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇందులోకి మసాలా యాడ్ చేస్తున్నానండి. ధనియా పౌడర్ వచ్చేసి ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేశానండి. ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ ఒక స్పూన్ వరకే యాడ్ చేశాను. సాల్ట్ కూడా యాడ్ చేశానండి నేను ఇందులో. ఫస్ట్ మిక్సీ పట్టేటప్పుడు కాస్త సాల్ట్ యాడ్ చేసాం కదా అండి. సో ఆ సాల్ట్ ఈ సాల్ట్ రుచికి సరిపడా కొంచెం చూసి వేసేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత చూడండి గ్రేవీ క్వాంటిటీ అనేది మనకి తెలిసిపోతుంది, ఆల్రెడీ చిక్కగా వచ్చేస్తుంది. సో ఇలా కలిపేసిన తర్వాత మూత క్లోజ్ చేసేసేయండి. మూత క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూడండి ఆ మసాలా సాల్ట్ కూడా పీసెస్కి పట్టేస్తుంది. సో ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా కొంచెం దగ్గర పడ్డాక కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. మనకు గ్రేవీ క్వాంటిటీ అనేది ఏ లెవెల్కి ఏ లెవెల్ వరకు కావాలో ఆ లెవెల్ వరకు ఉంచేసుకొని కొత్తిమీరని యాడ్ చేసేయండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. కొత్తిమీరని కూడా ఒక వన్ మినిట్ వరకు కాస్త కుక్ అవ్వనివ్వండి. ఆ ఫ్లేవర్ అనేది ఆ మసాలాకి పట్టేంత వరకు ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. సో ఇలా కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఉంచేసేయండి. మూత క్లోజ్ చేసేసేయండి. సో ఇంతేనండి, బెంగాలీ స్టైల్లో mutton masala curry రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.